స్పోర్ట్స్ పీరియడే కదా నీకంటే చిన్నపిల్లలు ఎలా ఆడుతున్నారో చూడు వెళ్ళి ఆడుకోవచ్చుగా వద్దు టీచర్ ప్రాక్టికల్ గా అదేమో టెన్ ఫీట్ ఉంది నేనేమో ఫోర్ ఫీట్ ఉన్నా అది ఎక్కితే ఖచ్చితంగా కింద పడతా బాబు అంటూ అమ్మొస్తుంది బాబోయ్ అంటూ నాన్నొస్తారు ఇదంతా అవసరమా టీచర్ నువ్వు ఇలాగే ఆలోచిస్తూ కూర్చుంటే ఏ పని చేయలేవు బాబు చూసుకోవచ్చు కదా నాన్నా ఒరేయ్ దేజా అంజసిట్ ఇటురా ఆ కాపీ కొట్టేస్తా కాపీ కొట్టడం తప్పు వద్దురా నువ్వు ఇప్పుడు ఆన్సర్ షీట్ ఇవ్వకపోతే నీతో ఫ్రెండ్షిప్ కట్టి ఇప్పుడు అలాగా గుర్తో ఫ్రెండ్షిప్ పోకూడదు రెండు పార్ కాకూడదు ఏదో ఒకటి చేయాలి నిన్నుတော့ వస్తానా ఇప్పుడు ఇవ్వడమే కరెక్ట్ టైం మనం సేఫ్ అయిపోతాం ఏం చేస్తున్నావు ఫ్రెండ్ పాపం ఆన్సర్ షీట్ అడిగితే ఇస్తున్నాను అడగగానే ఇచ్చాడానికి అది ఏమన్నా చాక్లెట్ బిస్కెట్ అనుకుంటున్నావా ఇద్దరు డిబార్ అయిపోతారు నేను డిబార్ అయినా పర్లేదు మేడం కానీ ఫ్రెండ్ ఫెయిల్ అవకూడదు సారీ రా పర్లేదు రా ఎగ్జామ్ లో ఫెయిల్ అయినా నేను ఫ్రెండ్షిప్ లో పాస్ అయ్యాను ఫ్రెండ్ అంటే నువ్వేరా మీ మనం ఇక్కడ ముందుగా తెలుసుకోవాల్సింది సొల్యూషన్స్ అధినేత అయిన శ్రీ నందకిషోర్ గారి గురించి ఆయన తన ట్రస్ట్ ద్వారా ఉచితంగా వైద్యాన్ని అందిస్తూ వృద్ధాశ్రమాలని అనాథాశ్రమాలని నడుపుతూ ఎంతో మంది పిల్లల్ని చదివిస్తూ అన్ని దానాల కంటే విద్యాదానం గొప్పదని భావించే గొప్ప మానవతావాది ఆయనకిదే మా స్వాగతం సార్ ప్లీజ్ కమ్ సార్ అందరికీ నమస్కారం మా నాన్నగారు నాకు మాట చెప్పేవారు జీవితంలో నువ్వు ఎంత ఎత్తుకు ఎదిగావన్నది గొప్ప కాదు ఎంతమంది ఎదుగుదలకి ఉపయోగపడ్డావన్నదే గొప్ప నేను కూడా అదే ఫాలో అవుతున్నాను మంచి చెయ్యండి మంచి జరుగుతుంది ఇప్పుడు మన స్కూల్లో టాపర్ గా నిలిచిన తేజాకి శ్రీ నందకిషోర్ గారి చేతుల మీదగా గోల్డ్ మెడల్ ప్రదానం చేయటం జరుగుతుంది చిన్నోడైనా మన కష్టాన్ని అర్థం చేసుకుని గా కాకుండా వీడైనా గొప్పవాడైతే బాగుంటుంది ఇక నుంచి ఈ బాబు బాధ్యత నాది ఎంతవరకు చదువుకుంటానంటే అంతవరకు చదివిస్తాను కమాన్ తెలివి ఏం చదువుతావు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చదువుతా సార్ ఓహో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అదేంటి అందరూ ఏ డాక్టర్ లాయర్ అవ్వాలనుకుంటారు నువ్వెందుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నావు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే మీ పక్కనే ఉండొచ్చుగా సాయం చేసిన వాళ్ళకి సాయంగా ఉండాలని మా అమ్మ చెప్పింది సార్ స్టూడెంట్స్ కోసం ఎగ్జామ్ ప్రిపరేషన్ యాప్ రైతుల కోసం కల్టివేషన్ యాప్ మార్కెటింగ్ యాప్ మనీ సేవింగ్ యాప్ ఇవన్నీ తయారు చేసేవని మీకు తెలుసు ఇప్పుడు న్యూ విజన్ తో ఒక కొత్త యాప్ ని లాంచ్ అయిపోతున్నాం భారతదేశంలో జబ్బులతో కంటే ఆకలితో చనిపోయే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారని మా సర్వే ద్వారా తెలిసింది సాయం చేయాలని చాలా మందికి ఉంటుంది ట్రస్టుల ద్వారానో స్వచ్ఛంద సంస్థల ద్వారానో చేస్తారు తర్వాత మోసపోతారు అలా కాకుండా ఫోర్ మన్ సర్వీస్ అనే ఈ యాప్ ద్వారా సాయం చేయాలనుకున్న వారు సాయం పొందాలనుకున్న వారికి డైరెక్ట్ గా సాయం చేయొచ్చు అవి పేదలకు అందుతున్నాయా లేదో ప్రజలే కాదు ప్రభుత్వం కూడా చూడొచ్చు పేదరికం లేని భారతదేశాన్ని చూడాలన్నదే మా ఎండి గారి ఏంటి తేజ ఇంత టాలెంట్ పెట్టుకొని ఇక్కడే స్టాగ్నేట్ అయిపోతున్నావు రా నా కంపెనీకి రా టెన్ లాక్స్ శాలరీ ఇస్తా బిఎన్డబ్ల్యూ కార్ సెపరేట్ విల్లా సీఈఓగా ప్రమోషన్ కూడా ఇస్తా నేను జాబ్ చేసేది ఆడంబరం కోసం కాదు ఆనందం కోసం సారీ డోంట్ మైండ్ నువ్వు సార్ ఆ అమ్మాయి ఎంత మంచి ఆఫర్ ఇస్తుంటే వెళ్ళొచ్చుగా సార్ అక్కడికి వెళ్తే సపరేట్ కార్ ఉంటుంది విల్లా ఉంటుంది శాలరీ ఉంటుంది కానీ మీరుండరుగా సార్ ఎవరైనా ఎప్పుడైనా గతాన్ని కష్టాన్ని మర్చిపోకూడదు సార్ ఏంట్రా వస్తున్నా అబ్బా నువ్వు ఏడవకుండా మొక్క ఏడిచినట్టే ఉంటది ఆపు ఎవరిని గెలికావు వాళ్ళ అన్న కొట్టాడా పోనీ వాళ్ళ నాన్న కొట్టా అదే అసలు ఏంటి అండి ఎప్పుడు అందరం కలిసి ఏడుద్దాం వచ్చాడు కదా ఆడికి చెప్తాడులే రారా ఈ డేట్ పెట్టి చూడు తేజా ఏం జరిగిందో ఎప్పట్లే నువ్వు అని అడుగు ఏమైందిరా ఎవరినో గెలుకుంటాడు చెప్పరా ఈ దెబ్బలు ఏంటి అదే అదే కానీ జాబ్లో ఐఫోన్ వన్కి పోయినారా నేను రేపు అమ్మ ఏంట్రా రేపు నా గర్ల్ ఫ్రెండ్ బర్త్డే రా ఓ మంచి ఫోన్ కావాలి చూడ్డానికి లా ఉండాలి రేటు మాత్రం ఐదు వేలు ఉండాలి అవునా అయితే మా ఐఫోన్ పట్టుకెళ్ళరా ఎమరాజోయ్ ఎలోను అవును అన్నా కాదన్నా ఫోన్ మళ్ళీ ప్రాబ్లమ్ వచ్చింది మాట సరిగా వినబడతలేదు బ్యాటరీ నినబడతలేదు మొన్నే చెప్పాను కదన్నా దీన్ని ఏం చేయలేమని ఆడవాళ్ళకు జడలు కట్టినట్టు ఇన్ని రకాల రబ్బర్ బ్యాండ్లు కట్టి రింది పాట్లు పడిపోకుండా ఉండనిచ్చి అన్న సెల్ఫేమెంట్ ఫోన్ రట్లా వలేసింది వరేడం ఇంకొక మాట మాట్లాడనా నిన్ను కిందే దొక్త నీ అబ్బ దీన్ని ఫోన్ అంట రారా రేయ్ ఐఫోన్, వివో ఫోన్, టచ్ ఫోన్, హచ్ ఫోన్, ఐప్యాడ్, ల్యాప్‌టాప్, సెల్వే ఇన్ని గణ ఫోన్ల వచ్చినాక ప్రపంచమే మారిపోతుంటే నీరేలరా రేయ్ నువ్వు నోర్మి ను ఏమనుకోక నా వీడి కొంచెం లూస్ స్టంగ్ ఏ నువ్వు వాగుమే వీళ్ళకి ఎవడో ఒకటి చెప్పకుంటే ప్రపంచమే తెలువకుండా పోతది యాడరా మీ యాదనా రే వాడి నరమ యాదనా వాడిని వాడి కార్ని పాటుల్ని అన్ని తీసుకుపోయి సిటీ లా కాకుండా బయట మ్యూజియం లో పెట్టురా వచ్చిపోయేటోళ్ళంతా వింతగా చూసిపోతారు సర్వీసింగ్ చేయలేంగా చేయలేమన్నా వీడి చేయొచ్చుగా సింధుడు షటిల్ చిత్త కొట్టేసిర్రా అరే వాళ్ళంతలా కొడుతుండే పారిపోవచ్చు కదరా పారిపోవడం కాదురా ఆలోచన కూడా రాకుండా కొట్టిరా నన్ను కుట్టడంలా పిఎస్డి తీసుకునేట్టున్నారా వాళ్ళు బాగుందిరా బాగుంది ఆ వాళ్ళేదో ఫోన్ ప్రాబ్లమ్ వస్తే నువ్వు వాళ్ళతో ప్రాబ్లం పెట్టినావు ఏంట్రా సర్లే పెద్దగా దెబ్బలు తగలేదులే కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ చేయించుకుందాం రాను ఎందుకురా రాను అంతే అరే సెఫ్టీ కావద్దురా అవని కొడదాం ఫస్ట్ రేయ్ వాళ్ళు రౌడీ రా వాళ్ళకి పని పాట ఉండదు మన వాళ్ళని కొడితే రేపు పొద్దున్న పది మంది వేసుకొస్తారు అందరినీ కొట్టుకుంటా పోతే పని ఎప్పుడు చేయాలి ఫ్యామిలీ సపోర్ట్ చూసుకోవాలి ఎన్సీసీ లో టాప్ షూటర్ కరాటే బ్లాక్ బెల్ట్ అని ఫోటో తీసి ఇంట్లో పెట్టుకున్నాడు కాదా దోస్తులు కొట్టినా కొట్టాలి రే కరాటే నేర్చుకుంటే సెల్ఫ్ డిఫెన్స్ కోసం రా ఇలా కొట్లాటం కోసం కాదు అరే వాళ్ళు కొట్టింది దానికంటే నువ్వు మాట్లాడే బుచ్చలు వింటే ఇంకా బాధగా అవుతుంది రా నాకు ఇదే రా దోస్తారంటే ఫ్రెండ్ అంటే నువ్వే రా రే అది కాదురా ఎంతైనా మన ఫ్రెండే కదరా ఇప్పుడు ఏమంటావు అలా కుడతా ఉన్నాడు వాళ్ళని కొడితే ఈగో వాళ్ళేరా జనాలు వెనక్కి పడిపోతున్నారు రై నాలుగు మాస్క్ తీసుకుంటారా మాస్కులు రా చెప్తా వేడుట కన్ను కలాబైతాయి మంచి ఐడియా చారా అమ్మ దేవుడా

జయ జీట పట్టుకొని తిప్పాడు రా స్టేల్గా ఉంటది రే హ్యాపీ ఏ వాళ్ళ రియాక్షన్లు చూస్తుంటే నాకు ఏదో భయంగా ఉందిరా సేఫ్టీగా నాకు కూడా మాస్క్ ఎచ్చేది ఉండేది కోసం కొడుతున్నామో వాళ్ళకి తెలుసు ఎవరు కొడుతున్నారో నీకు తెలుసు మరి నీకెందుకురా ఎందుకురా మాస్క్ కరెక్టరా రేయ్ వాడి కూడా ముసుకేస్తే సరిపోయేది టెన్షన్ ఏ ఉండేది కాదు రే వాడికి ఆ మాత్రం టెన్షన్ ఉండాలిరా లేకపోతే రోజుకో ప్రాబ్లం తెస్తా